ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయము వేములవాడ. సో వేములవాడ అనేది దక్షిణ కాశీగా పిలువబడుతున్న తెలంగాణ రాష్ట్రం rajannasiricilla జిల్లాలోని భాస్కర హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు 162 కిలోమీటర్ల దూరంలో, జిల్లా కేంద్రమైన Karimnagar కు 36 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేములవాడ rajarajeshwaraswamy క్షేత్రము పౌరాణికంగాను చారిత్రకంగాను పలు విశిష్టతను సంతరించుకుంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ యొక్క స్థల విశిష్టత ఏ విధంగా ఉంది, ఇక్కడ చరిత్ర ఏ విధంగా ఉంది, సో రాజరాజేశ్వరస్వామి దేవస్థానంలో ఏమేమి ఉన్నాయి, సో ఇక్కడ మసీదు ఏ విధంగా ఉంది, సో ఇక్కడ సాహిత్య సంప్రదాయ ప్రాముఖ్యత ఏ విధంగా ఉంది, వాటి గురించి అయితే మనం చెప్పుకుందాము. దక్షిణ వారణాసి, దక్షిణ కాశీ అనేటువంటి పిలువబడేటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయం భారతదేశంలోనే తెలంగాణలోని ఒక పవిత్రమైనటువంటి తీర్థయాత్రా స్థలం, మతపరమైనటువంటి చారిత్రక ప్రదేశం ఉన్నటువంటి ప్రాంతం. సో ఇక్కడ ఆలయం ముందు భాగంలోనైతే ఇక్కడ ముందుగా ఇక్కడ శావ తీయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. సో భక్తులు ఇక్కడికి వచ్చి శావ తీసుకుంటారు. సో అంతే విధంగా గుడి గోపురాన్ని మనం పరిశీలించవచ్చు ముందు భాగంలో ఏ విధంగా ఉందో. సో అంతే విధంగా ఇక్కడ చాలా మంది భక్తులు అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ అయితే మనం చూడవచ్చు. సో ఇక్కడ అయితే భక్తులను మనం చూడవచ్చు, ఎంత చాలా మంది అయితే ఉన్నారు. సో ఇది చూడవచ్చు. సో ఇక్కడ ముందు భాగంలో అయితే ఇక్కడ రెండు చెట్లు అయితే ఉన్నాయి, రావి చెట్టు, వేప చెట్టు. సో ఇవి పురాతనమైనవి. సో ఇవి ముందు భాగంలో అయితే ఆలయం ముందు భాగంలో ఉండడం జరిగింది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కళ్యాణ కట్ట. సో కళ్యాణ కట్టలో సో ముఖ్యంగా భక్తులు వాళ్ళ యొక్క తలనీలాలను స్వామివారికి సమర్పించుకుంటారు. సో ఇక్కడ స్వామివారికి తలనీలాలు సమర్పించిన తర్వాత సో గుండంలోకి వెళ్ళి స్నానం చేసి సో అక్కడ నుంచి కోడముక్కు తీసుకోవడము, సో కోడముక్కు దర్శన టికెట్ తీసుకొని అక్కడ నుంచి లోపలికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనమైతే చూడవచ్చు. సో చాలా మంది క్రష్ అయితే ఉన్నారు. సో చాలా బాగా జనం అయితే మనకు కనిపిస్తూ ఉన్నారు, మనం చూడవచ్చు ఇక్కడ చిత్రంలో. సో మనమైతే ఇప్పుడైతే ఈ ముందు భాగంలో అయితే ఉన్నాము. సో ఇక్కడ గండ దీపాలు అనేటివి వెలిగిస్తూ ఉన్నారు, మనం చూడవచ్చు ఎంత బాగా ఉందో. సో ఇక్కడ కొంతమంది భక్తులు అయితే గండ దీపాలు వెలిగించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో సోమ శుక్రవారం, సో అన్ని వారాల్లో అన్ని ప్రతిరోజు చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం అంటే పుష్కలంగా ఉంటారు ఎప్పటికీ. సో ఇక్కడికి ఇది పెద్ద దేవాలయం కాబట్టి, తెలంగాణలోనే పెద్ద దేవాలయం కాబట్టి ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొడుతూ ఉంటూ ఉంటారు ఇక్కడ ముందు భాగంలో, ఆలయం యొక్క ముందు భాగంలో. సో ముందుగా మనం చూడవచ్చు ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు. సో ఆలయం ముందు భాగంలో అయితే మనం ఉన్నాము, ఇంకా ఎంటర్ కాలేదు లోపలికి. సో చాలా మంది క్రష్ అయితే ఉన్నారు, మీకు కూడా చిత్రం వీడియోలో కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా ఉన్నారన్నమాట. సో ఇది చూడవచ్చు, ఇవి చెట్లు అన్నమాట, రావి చెట్టు, వేప చెట్టు ఇంతకుముందు చెప్పాను కదా. సో ఇవి వేప చెట్లు రావి చెట్టు చాలా పురాతనమైనవి, దాదాపు ఒక 1200 సంవత్సరాల క్రితం నాటివని, అప్పటి కాలం నాటివని అర్థమవుతూ ఉంటుంది. సో చాళుక్యుల కాలం నాటి వేప చెట్టు ప్లస్ రావి చెట్టు. సో ముందు భాగంలో గోపురం చూడవచ్చు. సో గోపురాన్ని లోపలికి అయితే ఈ దారి అన్నమాట, దారి నుంచి వెళ్ళొచ్చు. సో చాలా మంది క్రష్ అయితే ఉన్నారు. సో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, ఇది ఎంటర్ ముందు భాగము వెళ్ళే మార్గము, సో వచ్చే భాగం గుడిలోకి ప్రవేశించే మార్గము. సో ఈ విధంగా వస్తూ ఉన్నారు, మనమైతే చూడవచ్చు. ఈ పురాతనమైన ఆలయము 757 నుంచి 973 AD వరకు పాలించిన పశ్చిమ చాళుక్యుల కాలం నుండి ఉన్నదని ఇక్కడ లభించిన పురాతత్వ ఆధారాలను బట్టి తెలుస్తూ ఉంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించినటువంటి rajarajeshwaraswamy దేవాలయంనకు వేములవాడ అని ప్రసిద్ధి చెందింది. సో భక్తులు చేసేటువంటి అనేక రకాల పూజల్లో ప్రముఖమైంది కోడెమొక్కు అంటారు. సో ఈ గుడిలో పవిత్రమైనటువంటిది ఈ కోడెమొక్కు అన్నమాట. సో గిత్తనంటే మామూలుగా ఒక కోడెని తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి, సో ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇవి ఇక్కడ మనకు కనిపిస్తున్న, సో ఇవి కోడెలు అన్నమాట. సో వీటిని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి, అంటే మనం వీటితో పాటు తిరుగుతూ ఒక ప్రదక్షిణ చేసి ప్రాంగణంలో ఒక చోట, అంటే ముందు భాగంలో ఒక రాతి స్తంభం లాగా ఉంటుంది, దాన్ని కట్టివేస్తారు. సో దీనివల్ల భక్తులకు పాపాలు తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది కోడె. సో ఇప్పుడు మనం చూడవచ్చు ఇది కోడె అన్నమాట. సో భక్తుల కోరిన కోరికలు నెరవేరిన ప్లస్ నెరవేర్చాలని గుడి చుట్టూ కోడెతో ప్రదక్షిణ చేసి గుడి ముందు భాగంలో కోడెను కట్టివేస్తారు. సో అంతేకాకుండా ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ భక్తులు అయితే చాలా చాలా మంది ఉన్నారు. సో మనమైతే అబ్జర్వ్ చేయొచ్చు, ఫుల్ మంది ఉన్నారు అన్నమాట. సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనం చూడవచ్చు శివలింగము, ఇక్కడ ఒక శివలింగం ఉంది. సో బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం ఇది కూడా. సో మనం చూడవచ్చు దూరం నుంచి. సో ఇక్కడ భక్తులు చాలా మంది ఉన్నారు. సో ఈ గుడిలో పవిత్రమైనటువంటి గండదీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకరమైందని భక్తులు భావిస్తారు. సో ఇక్కడ శైవులు, వైష్ణవులు, జైనులు, బౌద్ధులు అందరూ అంటే ఈ యొక్క దేవాలయాన్ని దర్శిస్తారు. సో దేవాలయంపై ఉన్న శిల్పాలు కూడా జైన బౌద్ధ సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది దక్షిణమూర్తి దేవాలయం. సో దక్షిణమూర్తి మనం చూడవచ్చు చిత్రంలో చాలా అందంగా అయితే ఉంది.
సో ఇక్కడ అయితే మనం ఆలయం యొక్క ముందు భాగాన్ని అయితే పరిశీలించవచ్చు. సో ఈ విధంగా ఉంది. గుడి గోపురాన్ని అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. గుడి గోపురం చూడవచ్చు. సో ఇలా మనం చాలా మంది భక్తులు అయితే ఈ క్యూ లైన్లలో వేచి ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. దర్శనం కోసం దాదాపు ఒక గంట అర్ధ గంట అయినా పట్టవచ్చు. సో చాలా మంది అయితే వస్తూ ఉన్నారు. సో గుడి గోపురాన్ని పశ్చిమ చాళుక్యుల కాలం నాటిదని అర్థమవుతుంది. సో గుడి నిర్మాణాన్ని మనం పరిశీలించవచ్చు. సో గుడి నిర్మాణం ముందు భాగంలో ఇక్కడ ఒక మసీద్ అయితే ఉంది. సో ఈ మసీద్ అంటే దేవాలయం ప్రాంగణంలో 99 ఏళ్ల నాటి మసీద్ అట ఇది. సో ఇక్కడ కోడ కూడా ఉంది, కోడని చూడవచ్చు. సో ఈ యొక్క మసీదుని మనం చూడవచ్చు. ఇస్లాం మతానికి చెందినటువంటి ఒక ముస్లిం సాధువు, శివభక్తుడు. సో ఈ గుళ్ళో ఉంటూ స్వామిని సేవిస్తూ ఇక్కడ మరణించాడట. సో ఇక్కడ చూడొచ్చు సమాధి. అతని జ్ఞాపకార్థము ఈ మసీదును నిర్మించాడట. ఇది మత సహనానికి గొప్ప సాక్ష్యంగా నిలుస్తుంది. సో దేవాలయం ప్రాంగణంలో కోటి శివలింగాలు ఉంటాయని విశ్వసిస్తారు. మనం గుడి ముందు భాగంలో అంటే సో చూడవచ్చు, ఇక్కడ ధ్వజస్తంభము సో బంగారు వర్ణంలో అయితే ఉంది. సో కోడముక్కలు ఈ విధంగా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ తీసుకువస్తారు. సో ఇప్పుడైతే మనం చూడవచ్చు. సో ఇది అన్నమాట. సో ఇది వేములవాడ రాజన్న ఆలయం. చారిత్రక ప్రసిద్ధి కలిగినటువంటి యొక్క దేవాలయానికి సుదూర ప్రాంతాల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. సో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి నరసింహుడుకు రాజాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిటగానే అతడు కట్టించినందువలన గాని ఈ దేవాలయానికి ఈ పేరు వచ్చింది అని భావిస్తారు. సో రాజాదిత్య మొదటి వినయాదిత్య యుద్ధమల్లను మనవడు. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇది లోపలి ముందు భాగం, అంటే గుడిలో ముందు భాగం అన్నమాట. సో ఇక్కడ భక్తులు సో మనం చూడవచ్చు, చాలా మంది అయితే భక్తులు అయితే రావడం జరిగింది. దర్శనంలో నిలబడడం అయితే మనం చూస్తున్నాం. గుడి నిర్మాణాన్ని కూడా మనం చూడవచ్చు, ఎంత మంచిగా ఉందో. సో పశ్చిమ చాళుక్యుల శైలి అనేది మనకు ఈ గుడి ముందు భాగంలో మనకు కనిపిస్తూ ఉంది. గుడిని మనం చూడవచ్చు. సో గుడి లోపల ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ rajarajeshwaraswamy అని, రాజన్న అని అంటారు. మూల విరాట్ కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు అయితే మనం చూడవచ్చు. 1830లో కాశీయాత్రలో భాగంగా నాటి నిజాం ప్రాంతాల్లో మజిలీ చేస్తూ వెళ్ళిన ఏనుగుల వీరస్వామయ్య ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి తన కాశీయాత్ర చరిత్రలో ప్రస్తావించాడు. తన యాత్రా మార్గంలోని మజిలీల్లో ఇక్కడికి సమీపంలోని మజిలీ జగనంపల్లి, డిచ్పల్లి సమీపంలోని గ్రామం గురించి వాస్తు అక్కడికి 4 మజిలీల దూరంలో వేములవాడ ఉన్నదని వ్రాశాడు. అది మహాక్షేత్రమని, భీమేశ్వర రాజేశ్వర క్షేత్రమని పేర్కొన్నాడు. అప్పట్లో ఈ ప్రాంతమే పులుల భయం తీవ్రంగా ఉండేదని, కోడెలను పులులు బాధించేవని పేర్కొన్నాడు తన గ్రంథంలో. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంది. గ్రామాన్ని ఆనుకొని ప్రవహించే వాగు ఈ కోనేటికి నీటి వనరు. సో ఇక్కడ ధర్మగుండం కోనేటిపై 3 మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపై ఈశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. ధ్యాన ముద్రలో ఉన్న శివుని విగ్రహం చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి.
భవిష్యోత్తర పురాణం ప్రకారం సూర్య భగవానుడు ఇక్కడి మందిరంలో ప్రార్థన చేయడం ద్వారా పాపాల నుండి కోలుకున్నాడు కాబట్టి ఈ మందిరాన్ని భాస్కర క్షేత్రం అని పిలుస్తారు. అష్టదిక్పాలక రాజు ఇంద్రుడు ఈ ఆలయానికి అధిపతి అయిన శ్రీ రాజరాజేశ్వరుణ్ణి భక్తితో పూజించడం ద్వారా బ్రహ్మ హత్య దోషం నుంచి తనను తాను శుద్ధి చేసుకున్నాడట. ఇంకా ఈ ఆలయాన్ని 750 నుంచి 973 ఏడి వరకు పరీక్షితు మనవడు రాజా నరేంద్రుడు నిర్మించాడని, అర్జునుడి మనవడు ధర్మగుండంలో అంటే పుష్కరిణిలో స్నానం చేయడం ద్వారా మునిపుత్రుణ్ణి ప్రమాదవశాత్తు చంపిన కారణంగా కుష్టి వ్యాధి నుండి నయమవడమే కాకుండా శ్రీ రాజరాజేశ్వరుణ్ణి మరియు రాజేశ్వరి దేవిని ఒక దర్శనంలో చూసి పుష్కరిణి మంచంలో ఉన్న శివలింగం ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించమని ఆశీర్వదించాడని చెబుతారు. ఈ శివలింగమై ఇప్పుడున్నటువంటి మూల విరాట్ అని స్థల పురాణానికి చెబుతూ ఉంది. ఈ ప్రదేశంలో ప్రసిద్ధ తెలుగు కవి భీమ కవితో సంబంధం ఉన్న సంప్రదాయం ఉంది. కానీ ప్రసిద్ధ కన్నడ కవి పంప ఇక్కడ అరికేసరి II ఆస్థాన కవిగా నివసించి తన కన్నడ భారతంను తన రాజపోషకుడికి అంకితం చేశాడనేందుకు మరింత ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి. శివరాత్రి రోజున 3 లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటారట. సో ఆ రోజున ప్రత్యేకమైనటువంటి పూజలు జరుపుతారు. సుమారు 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. రాత్రి వేళ దీపాలంకరణలతో దేవాలయం దైదీప్యమానంగా వెలుగుతుంది. భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు చేస్తారు. ఈ దేవాలయం ఇతర చిన్న ఆలయాలకు దాన ధర్మాలు చేస్తుంది. రాష్ట్రంలో అత్యధిక ఆదాయం గల దేవాలయాల్లో ఇది ఒకటి. గ్రామాభివృద్ధి నిమిత్తం సంవత్సరానికి రూపాయలు 8 లక్షలు ఖర్చు పెడుతుంది దేవస్థానం. కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరంలను పావనం చేసినటువంటి తర్వాత శివుడు వేములవాడ వేంచేస్తాడని పురాణ కథనం చెబుతూ ఉంది. ఈ దేవాలయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేతుడై రాజేశ్వరుడు లింగ రూపంలో వెలిసి నిత్యం పూజలు అందుకుంటాడు. భాస్కర క్షేత్రంగాను హరిహర క్షేత్రంగాను పిలువబడే ఈ క్షేత్రం గురించి భవిష్యోత్తర పురాణంలోని రాజేశ్వర ఖండంలో చెప్పబడింది స్పష్టంగా. భక్తులు ఈ యొక్క వేములవాడకి అధిక సంఖ్యలో పాల్గొని నిత్యం దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇది ఆలయం యొక్క ముందు భాగంలో సో ఈ విధంగా విశాలమైన గోడ ఉంటుంది. సో ఇక్కడ కొన్ని చిరు వ్యాపారుల యొక్క షాపులు అయితే మనం చూడవచ్చు. సో దర్శనం అయ్యాక ఇక్కడికి భక్తులు వచ్చి రాజన్న యొక్క చిత్రపటాలను, పిల్లలకు కావాల్సినటువంటి ఆట వస్తువులను కొనుక్కొని వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇవి షాపులు అన్నమాట, చిరు వ్యాపారుల యొక్క షాపులు. వీళ్ళకు అధికంగా లాభాలు అనేటివి ఈ రాజన్న ఆలయానికి వచ్చినటువంటి భక్తుల ద్వారానైతే ఆదాయం అయితే కలగడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇక్కడ వెనక భాగం, ఆలయ యొక్క వెనక భాగంలో సో ఇక్కడ తోరణాన్ని అయితే మనం చూడవచ్చు. సో ఇది rajarajeshwaraswamy యొక్క తోరణము వెనక భాగము. సో ఈ తోరణాన్ని మనం పరిశీలించవచ్చు.
ఇక్కడ ఉన్న శివుణ్ణి మనం పరిశీలించినట్లయితే మనం చూడవచ్చు ఎంత అద్భుతంగా ఉందంటే దేవలోకం నుంచి భూలోకానికి వచ్చినట్లు. సో ఇక్కడ ఉండి శివుడు తపస్సు చేస్తూ ఉన్నట్లయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడైతే మనం చూడవచ్చు అన్నమాట. సో ఎంత బాగుందంటే చాలా బాగుంది. సో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి శివుని యొక్క విగ్రహం ముందు కొన్ని ఫోటోగ్రఫీలు అంటే ఫోటోలు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో ఇది చూడవచ్చు, ఇట్లా ఇలా ఉందన్నమాట వెనక భాగంలో. సో ఇలా ఉంది ఈ యొక్క వేములవాడ ప్రాంతము. శివుని విగ్రహం నుంచి బద్దిపోచమ్మ దేవాలయానికి 0.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. వేములవాడ బస్ స్టాండ్ నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో శ్రీ యొక్క బద్దిపోచమ్మ దేవాలయం వేములవాడకు మనం చేరుకోవచ్చు. సో వేములవాడ ఈ యొక్క ఆలయం నుంచి దగ్గరలోనే ఉంటుంది, 0.5 కిలోమీటర్లు. సో ఇది మరొక ముఖ్యమైన దేవాలయం బద్దిపోచమ్మ దేవాలయం. సో బద్దిపోచమ్మ దేవాలయాన్ని రాష్ట్రకూట రాజు బద్దిగా భూపతి నిర్మించాడు. ఇది పురాతనమైన శీతలాదేవి ఆలయము. దీనిని బద్దిపోచమ్మ ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ముందు భాగంలో కోళ్ళు, గొర్రె పిల్లలను బోనంతో తీసుకువచ్చి జడ్చి ఇచ్చిన అనంతరం అమ్మవారికి సమర్పించి మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు. ఈ విధంగా మనం చిత్రంలో చూడవచ్చు బోనము. ఇది బద్దిపోచమ్మ ఆలయం అని పిలువబడే పురాతన శీతలాదేవి ఆలయం. ఈ ఆలయం గ్రామ దేవత పోచమ్మదేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం ఆయుధాలతో అలంకరించబడినటువంటి చేతులతో శీతలాదేవి యొక్క గ్రానైట్ ప్రతిమను కలిగి ఉంది. ఆలయ గోడలు శిల్పాలతో అందంగా చెక్కబడ్డాయి. సో అమ్మవారికి ఒడిబియ్యము, బెల్లం శాఖ, కళ్ళు శాఖ బోనం సమర్పిస్తాము. ఆరోగ్యం మరియు ఆనందం కోసం యాత్రికులు, గ్రామస్తులు ఈ దేవతకు బోనాలు నైవేద్యంగా సమర్పిస్తారు. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన నైవేద్య పండుగగా సమర్పిస్తారు. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురు అయితే పంచండి.